80 clear.
ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూసిన తర్వాత ఈ లొకేషన్ గురించి మాట్లాడకుండా అయితే అస్సలు ఉండలేము. So hi friends, welcome to explorer Mrchen. మీరు చూసే ఈ బయట ఏదో లొకేషన్ అయితే కనిపిస్తుందో ఇది వాగమన్లోని one of the famous place అన్నమాట.
నేను మీ అందరికీ తెలుసు అనమాట. నేను మిస్టర్ చెన్ ఫస్ట్ వీడియోలో ఉంటాను. సో మనం ఇప్పుడు ఉండింది మెడోస్, వాగమన్ మెడోస్ అనమాట. దీని హెడ్డింగ్ చూపించాలంటే అదన్నమాట విషయం. వీటిని అంటారు మెడోస్. వీటి విషయం అంటే సూపర్ ఉంటాయి, కొండెక్కితే సూపర్ గ్రీనరీ ఉంటాయండి. అది మా మామగారు చూపిస్తారు. సో మళ్ళీ వీడియో చూపిస్తా.
సో మీ అందరికి అర్థమైంది కదా, మేము ప్రజెంట్ వచ్చేసి వాగమన్లోని మీడోస్ దగ్గర అయితే ఉన్నాం. సో దీన్ని వాగమన్ మీడోస్ అని పిలుస్తారు. సో ఈ లొకేషన్ అస్సలు మిస్ అవ్వద్దు మీరు వాగమన్కి వస్తే. అసలు ఈ వాగమన్ ఎక్కడుంది అంటే కేరళలోని ఇడుక్కి డిస్టిక్లో అయితే ఈ వాగమన్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మంచి మంచి లొకేషన్స్తో పాటు బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చూపించే ఈ ప్లేస్ ఏదైతే ఉందో మీడోస్ అనే ప్లేస్, ఇక్కడ కొన్ని మూవీస్ సాంగ్ షూటింగ్స్ కూడా జరిగాయి. మీ అందరికీ బాగా తెలిసిన మూవీ ఒకటి ఉంది. ఆ మూవీ ఇక్కడ షూట్ చేసిన సాంగ్ ఏంటో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ మూవీ నేమ్ అయితే తప్పకుండా అస్సలు మిస్ అవ్వద్దు, కామెంట్ చేయండి. ఇక్కడ షూట్ చేసిన ఏదైతే సాంగ్ ఉందో అది అరెరే వాన జడివాన, ఆ సాంగ్ అయితే ఇక్కడే షూట్ చేశారు. మీరు కంప్లీట్గా ఆ సాంగ్లో చూస్తే ఈ మీడోస్ మొత్తం కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న లొకేషన్ చూస్తే బీభత్సమైన లొకేషను. ఎస్పెషల్గా మేము వచ్చిన ఈ సీజన్లో అయితే ఎక్సలెంట్ వెదర్ అయితే ఉందన్నమాట. మాకైతే చాలా చాలా ఆనందం అనిపించింది. పచ్చని ప్రకృతి, ఎటు చూసినా పచ్చిక బయళ్ళతో కప్పిన కొండలు, దగ్గర దగ్గర ఉన్న చిన్న చిన్న కొండల్ని అసలు చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఈ మిడోస్ కంప్లీట్గా పొగ మంచుతో కప్పేసి మనకు అందంగా కనిపిస్తాయి అన్నమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ వెదర్ అంటే అసలు చెప్పడానికి మాటలు రానంత మంచి మంచి లొకేషన్స్ అయితే మేమైతే ఇక్కడ చూసామన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు ఒకవేళ వాగమన్కి వస్తే ఈ వాగమన్ ప్లేస్లో తప్పకుండా చూడాల్సిన అడ్వెంచర్ పార్క్ తర్వాత one of the famous tourist place ఇది కూడా. దీని పేరు వాగమన్ మెడోస్ అని ఉంటుంది. సో ఇది కూడా మిస్ అవ్వద్దు, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. ఇక్కడికి మోస్ట్లీ చూస్తే మీరు టూరిజం అయితే ఎంతమంది వచ్చారో మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ ఉన్న టూరిజంకి ఇక మోస్ట్ ఆఫ్ that ఇక్కడ కేరళ ప్రభుత్వానికి అయితే ఈ టూరిజం నుంచి ఎక్కువగా అయితే మనీ ఇన్కమ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే అంత మంచి మంచి లొకేషన్స్ని వీళ్ళు టూరిజం స్పాట్గా డిజైన్ చేసి మనందరికీ కూడా బెస్ట్ వ్యూని, అంతేకాకుండా మంచి మంచి ప్రకృతి, దాంతోపాటు ఇక్కడ జరిగే మంచి మంచి విషయాల్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు చూపించడం అనేది నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అదే కాకుండా మధ్య మధ్యలో కొండల మధ్యలో ఇళ్ళతో పాటు అక్కడక్కడ టీ ఆకులు అంటే టీ తోటలు ఇలాంటివి ఎన్నో కనిపిస్తాయి అన్నమాట మీకు ఈ లొకేషన్లో. సో నాకైతే ఈ మిడోస్ అనేది బెస్ట్ స్పాట్గా అయితే అయిపోయింది. నేనైతే చాలా చాలా ఇష్టపడ్డాను. అంతేకాకుండా ఈ లొకేషన్లో ఇంకా మనకు జిప్ లైన్ కూడా ఉంటుందన్నమాట. జిప్ లైన్ అంటే ఒక వైర్ ఉంటుంది. ఆ వైర్ మీద మనం ఒక తాడు సహాయంతో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఒక వైర్ మీద అయితే మూవ్ అవుతాం అనమాట. జిప్ లైన్స్ చాలా ఉంటాయి. నేను ఆల్రెడీ ఒకసారి మున్నార్లో ట్రై చేశాను జిప్ లైన్ అయితే. ఇక్కడ కూడా నేను ట్రై చేశాను. అదే మీరు ఫస్ట్ చూసిన వీడియో ఉంది కదా, అదే అనమాట zip line. Zip line view కూడా నేనైతే చూపించాను అనమాట మీకు. ఇది మొత్తం కూడా కొండల మధ్యలో ఉంటుంది. ఇది మొత్తం కూడా ఈ అడ్వెంచర్ పార్క్స్ అని ఇవంతా కూడా. సో ఒక అడవిలో ఉన్న ప్లేసెస్ని ఇలా బయటకు తీసుకొచ్చి టూరిజం స్పాట్స్ కింద కన్వర్ట్ చేసి ఎంతో ఈ ప్రభుత్వం అంటే ఎంత బాధ్యతగా తీసుకున్న ఒక చర్య చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏం జరిగినా కానీ టూరిస్ట్ మొత్తం కూడా ఎఫెక్ట్ అవుతుంది. కొండల మధ్యలో జంతువులు రావచ్చు, పులులు రావచ్చు. మీ మధ్య మీరు చూస్తుంటే యాక్ కూడా వచ్చారనమాట ఇక్కడికి. సో చాలా చాలా డేంజరస్ ప్లేసే, కానీ చాలా అందమైన ప్లేసెస్ అన్నమాట. అక్కడ చూసారా, అక్కడున్న పెద్ద కొండ మీద ఎంతమంది స్టూడెంట్స్ అయితే వచ్చారో, ఆ స్టూడెంట్స్ మొత్తం కూడా డిఫరెంట్ కాలేజెస్ నుంచి హాలిడేస్ వెకేషన్ ఎంజాయ్ చేయడం కోసం అయితే ఇలాంటి ప్లేసెస్కి రావడం జరుగుతుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మీకు దూరంగా కనిపిస్తున్న కొండనే అది. మేము ఆల్రెడీ తంగల్పరాన్ కొండనైతే ఎక్స్ప్లోర్ చేసాము. మీకు అది కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఉన్న యూనిఫామ్ చెన్నైలోని ఏ కాలేజ్ యూనిఫామో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక్కడ చూశారు కదా ఈ లొకేషన్ ఏదో హాంటెడ్ హౌస్ లాగా అనిపించింది నాకైతే. మీకు కొన్ని మూవీస్ ఉన్నాయి కదా, ఈ మధ్య వచ్చిన మలయాళం మూవీ బ్రహ్మయుగం ఎంతమంది ఫేమస్ చెప్పండి చూద్దాం. ఈ బ్రహ్మయుగం మూవీలో ఉన్న సెట్ ఎలా ఉంటుందో అలానే అనిపించింది నాకైతే. సో చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ అనమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకు అక్కడ కనిపించేది ఏదైతే ఉందో అది ఒక ఫోటో ఫ్రేమ్ లాగా ఉంటుంది. ఇది మొత్తం కూడా కవర్ చేస్తుంది ఫోటో ఫ్రేమ్ అంతే. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్. అంతేకాకుండా మధ్యలో మనకు కొన్ని వాటర్ గేమ్స్ అనమాట. ఇలా మనం వాటర్తో కూడా మనం అయితే చిన్న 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 పిల్లలు ఆడుకోవడానికి బోటింగ్స్ కూడా ఉంటాయి ఇక్కడైతే. అండ్ అదే కాకుండా జిప్ లైన్ మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఇలాంటి జిప్ లైన్స్ కూడా ఉంటాయి. సో దీనికి ఎంట్రీ ఫీజ్ చాలా తక్కువే ఉంటుంది. అడల్ట్స్కి ఒక 50 రూపీస్ ఉంటే, చిల్డ్రన్స్కి వచ్చేసి 25 రూపీస్ ఉంటే చాలా చాలా చీప్ ఇన్ కాస్ట్ అనమాట. అండ్ ఎందుకు ఇక్కడ ఎక్కువ మంది పీపుల్ అయితే కనిపిస్తున్నారు మీకు. ఇక్కడ కనిపించే జిప్ లైన్ ఉంది కదా, ఇది లేడీస్ నుంచి పెద్ద కొంచెం అడల్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ట్రై చేస్తున్నారు. చిన్న పిల్లలు అయితే దీన్ని ట్రై చేయట్లేదు. ఆల్మోస్ట్ ఒక 500 మీటర్స్ అయితే నాకు జిప్ లైన్ కనిపించింది. ఇది నాకు వర్త్ అని అనిపించలేదు, ఎందుకంటే జిప్ లైన్ కాస్ట్ వచ్చేసి మోస్ట్లీ 400 రూపీస్ ఉంది. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా జిప్ లైన్ కాస్ట్ అయితే 400 రూపీస్ ఉంటుంది. నేను కూడా ట్రై చేశాను, కానీ నాకు అంత వర్త్ అనిపించలేదు. బట్ జిప్ లైన్ నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. సో తప్పకుండా మీరు చూసే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. విత్ ఫ్యామిలీతో వచ్చినా కూడా అండ్ మీరు పర్సనల్గా వచ్చినా కూడా డెఫినెట్గా ఈ వ్యూ పాయింట్స్ని వీటిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత మంచి వ్యూ పాయింట్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు తప్పకుండా ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేయాలి అంటే మోస్ట్లీ వింటర్ సీజన్లో కానీ రావాలి. ఎందుకంటే రైనీ సీజన్లో వచ్చినప్పుడు వర్షం వస్తే అంత చూడడానికి బాగోదు. బట్ మనము రైనీ సీజన్లో వచ్చినప్పుడు మాత్రం, వింటర్ సీజన్లో వచ్చినప్పుడు మాత్రం అయితే ఆ పొగ మంచు అక్కడ చూసే ఆ నగరం ఏదైతే ఒక చిన్న స్పాట్లో చూసారా మీరు, హౌసెస్ ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగున్నాయో, ఏదో ఒక దేశంలోకి మనం ఎంటర్ అయినట్టుంది, లేకపోతే ఒక కొత్త ప్రపంచంలోకి ఎంటర్ అయిన ఫీలింగ్ అనిపించింది అనమాట. అలానే అదే కాకుండా మంచు అలాగా ఆ కొండల్ని తాకుతూ మనల్ని కూడా ఆ మంచు టచ్ చేస్తూ మనము దాన్ని టచ్ చేస్తూ ఎంత బ్యూటిఫుల్ లొకేషన్స్లో మనం ఉన్నామంటే చాలా ఫ్రెష్ ఫ్రెష్ ఎయిర్ చూసారు కదా మీరు. అక్కడ గాలిపటాలు కూడా ఎగరేస్తూ అక్కడికి వచ్చిన టూరిజం ఏదైతే చిన్నపిల్లలు ఉన్నారో, కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారో, వాళ్ళు చాలా అంటే చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో మేము కూడా చాలా బాగా అయితే వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం. సో సడన్గా అసలు ఒక్కసారిగా మాకు కొంచెం లైటింగ్ వచ్చిందనమాట. I mean నేనేమంటే ఎండ వచ్చింది. ఎండతో మేము చాలా అయితే చాలా బాగా బ్యూటిఫుల్గా లొకేషన్ అయితే మీన్ షూట్ చేశాను. అలా నేను జిప్ లైన్ కూడా ట్రై చేశాను, తప్పకుండా జిప్ లైన్ కూడా చూడండి. సో ఇప్పటి వరకు కూడా సన్ లేదనమాట. ఇక్కడ సడన్గా సన్ వచ్చింది. సన్ రాగానే చూడండి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే దీని ముందు రోజు అనమాట, ఈ వీడియో చేసే ముందు రోజు మీ అందరికీ Advanture park చూపించాను. అక్కడ ఉన్న వెదర్ ఎంత దారుణంగా ఉందో మీ అందరికీ బాగా తెలుసు. సో మనమైతే ఈ జిప్ లైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. జిప్ లైన్ దగ్గరికి వెళ్ళేసి జిప్ లైన్ కూడా ట్రై చేద్దాం. మీరు ఒకవేళ జిప్ లైన్ ట్రై చేస్తుంటే మీ ఫీలింగ్ ఎలా ఉందో, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. అలానే మనం జిప్ లైన్ని ట్రై చేద్దాం, పదండి.
So zip line, going to zip line.
ఒకసారి వ్యూ చూడండి. తెలుగు తెలుగు.
हिंदी मालूम है?
హిందీ మాలూమ్.
ये don't
ठीक है.
थोड़ा ब्रेक है.
1 minute, 1 పట్టుకో. Change, hand change.
नीचे नीचे Okay.
Okay. 82 clear.
कर बेटा बेटा.
Okay. మళ్ళీ
నెక్స్ట్ మీరు
కూర్చో.
എത്ര മണിയാണ് താഴെ നടാ?
సో ఫైనల్గా జిప్ లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ వస్తువులు అయితే వాళ్ళు తీసేసుకున్నారు. సో ఫైనల్గా వీడియో అయితే ఎలా అనిపించింది, అండ్ మీరు ఒకవేళ ఈ జిప్ లైన్ని ట్రై చేస్తుంటే మీరు ఫస్ట్లో భయపడ్డారా లేకపోతే ఎంజాయ్ చేశారా అనేది తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇది చిన్న పిల్లలు కూడా చేస్తారు, కాకపోతే కొంతమంది అయితే చాలా భయపడతారనమాట. నేను అలాంటి భయపడాల్సిన అవసరం లేదు, అంటే మనకు జుజుబి అనమాట. సో ఎందుకంటే మనం ఇలాంటివి ఎన్నో చేసాం, చిన్నప్పుడు ఎన్నో దూకాం, ఎక్కాం, అన్నీ చేసాం. ఇవి మనకు చిన్న చిన్న అన్నమాట. సో ఫైనల్గా ఇది నాకైతే వీళ్ళకంత బాగా అనిపించలేదు, ఎందుకంటే ఇంకొంచెం జిప్ లైన్ కొంచెం ఎలా ఉండాలంటే అడ్వెంచర్గా ఉండాలి కొంచెం జిప్ లైన్. సో అది ఉంటే బాగుండు అనిపించింది నాకు. సో నాకైతే కొంచెం డిసప్పాయింటెడే, కానీ ఎనీవే 400కి ఒక జిప్ లైన్ అనమాట. సో పిండి కొద్దే రొట్టె అంటారు కదా, సో మనం పెట్టే డబ్బులు ఎంతైతే ఉంటుందో జిప్ లైన్ కూడా అంత పొడుగు ఉంటుంది అనమాట. అది నాకు రీసెంట్గానే తెలుస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇది మన వీడియో. సో మీకు ఎలా అయితే అనిపించిందో వీడియో తప్పకుండా కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి మోర్ ఎక్స్ప్లోరింగ్ అడ్వెంచర్ వీడియోస్ కోసం. సో మీ సపోర్ట్ కోసం నేను ఎల్లప్పుడూ మంచి మంచి వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఇది ఈ వీడియో అయితే. సో ఫైనల్గా వీడియో అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. మధ్యలో చిన్నపాటి వాటర్ ఫాల్ లాగా ఉంది, అది వాటర్ ఫాల్ ఏం కాదు. వాటర్ అయితే పైన మీకు కనిపిస్తుంది కదా, పైన వచ్చేసి ఒక బోటింగ్ అయితే వాటర్ స్టోర్ చేశారు. ఆ వాటర్ అయితే ఇలా కిందకి ట్రావెల్ అవుతూ ఒక జస్ట్ వాటర్ ఫాల్ లాగా కనిపిస్తుంది అనమాట. బాగుంది లొకేషన్ అయితే. సో ఎవ్రీ పాయింట్ ఇక్కడ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి చూడడానికి చెరుకు గడలాగా కనిపించాయి అనమాట, షుగర్ కేన్, బట్ కాదు. సో ఇక్కడ చిన్న చిన్న జామ చెట్లు అయితే కనిపిస్తున్నాయి, ప్రతి దగ్గర జామ చెట్లు అయితే కనిపిస్తున్నాయి, కానీ జామకాయలు లేవు. అట్ the same time ఇక్కడ కోతులు కూడా కనిపించలేదు నాకు, ఎందుకంటే అసలు కోతులు లేకుండా అసలు ఎలా ఇలాంటి ఇన్ని చెట్లు ఉన్న ప్లేసెస్ అనేది చాలా అంటే ఒకటి బ్యూటిఫుల్గా అనిపించింది. అలానే మధ్యలో వెళ్తున్నప్పుడు నాకైతే చాలా పెద్ద కొండ ఉంది, దాని మీద వాటర్ ఫాల్ చూసారా మీరు? ఎంత దూరం నుంచి నేను మీకు ఆ వాటర్ ఫాల్ని చూపించాను చూడండి. అసలు ఆ వాటర్ ఫాల్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్లో అయితే. అండ్ మీరు ఆల్రెడీ లొకేషన్ చూసింటే తప్పకుండా కామెంట్ చేయండి. అట్ the same time చిన్న చిన్న వాటర్ ఫాల్స్ నుంచి పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ అన్నీ కూడా తప్పకుండా మన ఛానల్లో కవర్ చేస్తాము. సో లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఆల్రెడీ మనం మన ఛానల్లో అప్లోడ్ చేసాము.